ZILLAVANI_NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
సబ్బవరం మండల కేంద్రంలోని కల్వరి అపోస్తలిక్ చర్చిలో pastor bishop doctor M John Paul ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. బిషప్ జాన్ పాల్ అత్యంత విశ్వాసంతో తమ గృహంలోనే కొంత భాగాన్ని చర్చికు కేటాయించి కల్వరి అపోస్తలిక్ చర్చిను అధునాతనంగా నిర్మాణం చేశారు. చర్చిలో ఎన్నే ఏళ్లుగా నిత్యం ప్రజల కోసం, నిరుపేదల సంక్షేమం కోసం ప్రభువుని ప్రార్థిస్తూ స్వచ్ఛందంగా నిరుపేదలకు తరచుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ విశ్వాసులకు అండగా నిలిచారు. క్రిస్మస్ వేడుకల్లో భాగంగా గ్రామీణ ప్రాంతాల్లోని పాస్టర్లకు తమ సొంత నిధులతో నిత్యావసర సరుకులు అందజేస్తూ అండగా నిలిచారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకుని 100 మందికి పైగా నిరుపేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ బిషప్ జాన్ పాల్ మాట్లాడుతూ చర్చిలో ప్రభువుకు సేవలు చేయడంలో ఉన్న తృప్తితో పాటు నిరుపేదలకు తమ వంతుగా సహాయాన్ని అందించడం ఎంతో సంతృప్తినిస్తుందన్నారు. అనంతరం ప్రజల సంక్షేమాన్ని కోరుతూ doctor bishop, doctor Prince Sudeep, M Grace Paul ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా పలువురు పెద్దలు బిషప్ జాన్ పాల్ను, ఎం గ్రేస్ పాల్ దంపతులను ఘనంగా సత్కరించి సన్మానించి అభినందించారు. ఈ వేడుకల్లో కిషోర్, ఎస్తేర్, స్వరూప, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ దినాన ఈ క్రిస్మస్ ఆరాధనకి వచ్చిన వారందరికీ బట్టలు పంచడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా కల్వరి అపోస్తలిక్ సంఘం ద్వారా యూనివర్సల్ పీస్ మినిస్ట్రీస్ ద్వారా ఆ సంఘ సభ్యులందరూ కలిసి ఈ దినాన ఈ క్రిస్మస్ ఆరాధనలో పాల్గొని ఈ దినానంగా ప్రతి ఒక్కరిని క్రిస్మస్ అంటే గిఫ్ట్ అన్నమాట. యేసు ప్రభు వారు మరి ప్రజలందరికీ దేవుడైన యెహోవా తన బిడ్డలను ప్రేమించి తన కుమారుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకాన్ని పంపించాడు. కాబట్టి ఆయన మనకు గిఫ్ట్, కానీ మనం కూడా క్రిస్మస్ దినాన అందరినీ జ్ఞాపకం చేసుకొని ఈ గిఫ్ట్ ఇస్తున్నాం. కాబట్టి దేవుడు ఈ మన దేశమును, మన ప్రజలను, సంఘ బిడ్డలను ప్రతి ఒక్కరిని కాపాడాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.